నేను ఒక తల్లిని ఎరుగుదును, ఇద్దరు తల్లులు. ఓ తల్లి పేరు సువార్తమ్మ, ఇంకో తల్లి పేరు సుశీలమ్మ తల్లి. రైట్? ఎవరి సువార్తమ్మ తల్లి అంటే మార్కాపురం దైవజనులు ఏలీయా గారి తల్లి. మా సేవ ప్రారంభ దినాల్లో ఆ తల్లి మన మందిరానికి వచ్చేది. ఆ తల్లికి దేవుడిచ్చిన గొప్ప ప్రార్థనాత్మ ఏంటో తెలుసా? ప్రార్థన చేసుకోవటానికి సాయంత్రం రాత్రిపూట సాయంత్రం ఏడు ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంత పది ఆ ప్రాంతంలో ప్రార్థన చేసుకోవటానికి మోకరిస్తుంది. ఆ తల్లికి దేవుడిచ్చిన కృప. అలా ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ప్రార్థన చేస్తూ చేస్తూ ఆ ప్రార్థనలోనే మోకాళ్ళ మీద నిద్రపోద్ది. ఏ ఒంటి గంట రెండింటి దాకా ప్రార్థన చేసి ఆ ప్రార్థన చేస్తూ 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 ఆ మోకాళ్ళ మీద నిద్రపోద్ది. మరణ నాలుగు ఐదింటికి తుల్లిపడి లెగుస్తుంది. ఏసయ్య పాదాల చెంతకు వచ్చిపోయే అనుభవమే కాదు, ఆయన పాదాల దగ్గర పండుకునే అనుభవం ఉండాలి. అలాగని ప్రార్థన చేయటానికి మోకరించి ఆరు నిమిషంలో ఆవలించి నిమిషంలో నిద్రపోయారు గాక. మీరు ఏసయ్య పాదాల దగ్గర పండుకోమన్నారు కదన్నా, అందుకని పండుకున్నానన్నా. No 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 no. ఆ తల్లి ప్రార్థన చేసి చేసి తల్లి సుశీలమ్మని మన మందిరపు విశ్వాసి.